హాయ్ హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to YVD Puvvala. ఈ రోజు నేను మా అత్తరూరు వెళ్తాను. ఎందుకు వెళ్తాను ఏంటని అనేది అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, చాలా బాగుంటది. చాలా రోజులు అయిపోయింది మా అత్తరూరు వెళ్ళి. 2 రోజుల నుండి మా అత్త ఫోన్ చేస్తుంది రమ్మని, ఇంకా నేనైతే ఈ రోజు వెళ్తున్నాను. ఇంకా మా ఆయన వచ్చారు కదా, ఇప్పుడు 3 డేస్ అవుతుంది వెళ్ళిపోయారు తను. ఇంకా నేనైతే వెళ్ళలేదు అప్పుడు, ఎందుకంటే విశాంత్కి యక్షిత్కి స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళిద్దరికి ఇప్పుడు 5 డేస్ కనుక స్కూల్ సెలవులు పెట్టేస్తే ఇంకా టీచర్స్ అయితే మరి ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. ఇంకా రిక్వెస్ట్ చేశాను అనమాట, 2 డేస్ సెలవులు ఇవ్వండి అనేసి. ఎప్పటికిప్పుడు మా ఊరు ఎందుకు వెళ్తాను ఏంటనేసి అనేది అయితే చెప్తూ ఉంటున్నాను. ఇంక వీడియోకి ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేసి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుంది. మా ఊరు వెళ్ళేసరికి చీకటి పడిపోద్ది బాగా.
ఇంకా ఇగోండి ఈ బ్యాగ్తో మాత్రమే పట్టుకున్నాను. ఇంకా బట్టలు అయితే ఎక్కువ రోజులు ఉండట్లేదు, ఒక 2 డేస్ అంతే. ఇంకా పిల్లలకి స్కూల్ ఉన్నాయి కాబట్టి ఇంకా పట్టుకోవట్లేదు ఎక్కువ లగేజ్ గట్టను.
మా యక్షిత్ అయితే బ్యాగ్ దించుతున్నాడు కాదు, ఇంకా వరద బురదతోనే వచ్చానమాట. ఇక్కడికి వర్షం గట్టిగా పడుతుంది. వైజాగ్ లో స్టార్ట్ అయ్యేసరికి కొంచెంగానే పడింది వర్షం, కానీ ఇంకా విజయనగరం వచ్చేసరికి మాత్రం దులబాదిస్తుంది. ఇంకా మా అత్తరూరు వెళ్ళాలంటే డైరెక్ట్ గా ఊర్లోకే బస్సు ఉంటది అనమాట. ఇంకా విజయనగరం వస్తుంది అనమాట బస్సు, అక్కడ ఎక్కిపోతే ఇంకా ఊర్లోనే డైరెక్ట్ గా దిగుతాము. విజయనగరం మేము వచ్చేసరికి ఇక్కడ చూడండి వర్షం ఎలా పడుతుంది, ఇంకా బస్సులో ఏవి రావట్లేదు. ఇంకా మేము కాంప్లెక్స్ కి వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది, మరొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలంట. బస్సులు ఎక్కడికక్కడ స్టక్ అయిపోయిందని చెప్తున్నారు ఈ వర్షం వల్ల అంట. మన విజయనగరం ఇప్పుడు క్రాస్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక 1 అవర్ లో మా ఊరు వెళ్ళిపోతాము. ఇలా వర్షం పడుతుంటే బస్సులోని ఎప్పుడో కాలేజ్ టైంలో జర్నీ చేశాను, మళ్ళీ ఇదే చేయటం అనమాట. ఇంకా పిల్లలతో జర్నీ అంటే చెప్పవసరం లేదు కదా. ఇంకా మా పిల్లలకైతే కాలు ఒక్క దగ్గర నిల్చుండు, జర్నీ చేసినప్పుడు ఇంకా తప్పదు కాబట్టి అలా కూర్చుంటారు. ఆ కష్టం తెలియకుండా ఉండాలంటే ఏదో బిస్కెట్ ప్యాకెట్ ఏదో ఒకటి కొనేసేస్తానమాట. లేకపోతే ఇంకెప్పుడు వెళ్తాం ఇంకెప్పుడు వెళ్తాం అనుకుని ఉంటారు. ఇంకా ఫైనల్ గా 4 అవర్స్ తర్వాత ఇంటికైతే చేరుకున్నాం. నైట్ 8:30 అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి.
ఎంత వర్షంలో వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా అత్త వేడి వేడి చేతిలో గారెలు పెట్టింది తినమని. ఎంతకు మేము ఎందుకు వచ్చామనేసి అనేది అయితే చెప్పలేదు కదా. మా అత్తరూరులో పండగ అంటే వారాలన్నమాట. నాకు పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదు ఈ వారాలు. చాలా బాగా జరుపుతారట. ఎప్పటి నుండో నాకు కూడా చూడాలనిపిస్తుంది. లక్కీగా ఈ సంవత్సరం వైజాగ్లో ఉన్నాం కాబట్టి ఇంకా వచ్చామన్నమాట.
మా అత్తవారికైనా మా అమ్మలకైనా మా ఆయనతో నాతో ఒకటే ప్రాబ్లం, మేము అస్సలు కారం చాలా లైట్ తింటాము. ఇంకా వీలైతే కొంచెం కారం గట్టిగానే తింటారు, మాకైతే అస్సలు పడదు అలాగా. అందుకోసమని ఈ చికెన్ నేను వచ్చే వరకు అలాగే ఏపుతూనే ఉన్నారు కానీ కారం గట్ట వేయలేదు. ముందు రోజు నైట్ అనమాట వచ్చేసాము. ఆ మరుసటి రోజు వారాలు అనమాట. ఈ వారాలు మార్నింగ్ నుండి జరగవు అనమాట, ఈవినింగ్ 3 నుండి స్టార్ట్ అవుతాయి. దానికోసం మనం రెడీ అయిపోదాం. ఆగండి, చీర తెచ్చాను ఒకటి కట్టుకొని
ఇంకా బయలుదేరిపోవటమే. నేనైతే ఇలా పండగల టైం మాత్రం కంపల్సరీ చీర కడతాను, ఇంకెప్పుడు కట్టకపోయినాను. ఈ చీరకు ఉన్న ఆకర్షణ ఏంటో తెలియదు కానీ కట్టినంత సేపు కూడా ఏం కడతాను అనేసి అనిపిస్తుంది. కట్టిన తర్వాత అసలు ఇప్పాలనిపించదు నాకు. వేగంగా తలదూకొని వెళ్ళిపోలే, ఇంకా పిలుస్తాను ఇంకా రావట్లేదు ఏంటనేసి. పండగ అయితే షురు అయిపోయింది. ఇంకా చూడండి మీరే, ఇంకా ఇది ఎన్నిపోతూ ఈ ఊరు మొత్తం తిప్పుతారనమాట ఇలా రెడీ చేసి. ఇంకా ఇదే అనమాట స్టార్టింగ్ ప్లేస్, ఇక్కడ నుండి ఊరు మొత్తం తిప్పుతారు. ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి అయితే బాగా చీకటి పడిపోద్ది అనేసి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసి చిన్న క్లిప్ తీసాను అనమాట వీడియో. ముందు ఎన్నిపోతుని రెడీ చేసి తీసుకొని వెళ్తారు. ఇంకా దాని తర్వాత ఏమో అమ్మవారిని ఒక పెద్ద కర్ర మాన్నేమో ఇలాగా చెక్కేసి అమ్మవారిలా రెడీ చేసి ఊరు మొత్తం తిప్పుతారనమాట. ఇంకా ప్రతి ఇంటికి కూడా తీసుకొని వస్తారు. ఇలాగా కాలు కడిగేసి పూజలు గట్టా చేస్తారనమాట. చాలా మహిమగల అమ్మవారు అనేసి ఊరందరూ ప్రాణం పెట్టి చేస్తారు ప్రతి సంవత్సరం ఈ వారాలని. ఇంకా చెప్పాలంటే మా ఊరికి ఈ వారాలు తప్ప ఇంకే పండగ కూడా లేదు. అమ్మవారిని తిప్పిన రోజు వర్షం లేదు, కానీ ఆ ముందు రోజు బీభత్సంగా వర్షం పడింది. ఇంకా వారాలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి మళ్ళీ కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఇంకా చీకటి పడిపోతుంది, మా ఇంటికి కూడా వచ్చేస్తుంది అనేసి అమ్మవారు. ఇంకా మేమంతా అన్ని రెడీ చేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా మా అత్తయ్య అయితే 3 చీరలు అమ్మవారికి చూపుతుంది. ఈ 3 చీరలకు కూడా పసుపు బొట్లు పెట్టిమంది నన్ను. ఇలా చీరలకి పసుపు బొట్లు పెట్టేశాకే అమ్మవారికి చూపుతాం అనమాట.
ఒరే ఇష్టం నువ్వంటే ఇష్టం లేదురా.
ఇష్టం లేకపోతే ఎవరికి నష్టంగా ఉంది.
ఎప్పుడు అలాగే ఉడికిస్తుంటారు అనమాట మా మాయ. విశాంత్ నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇక్షిత్ అంటేనే ఇష్టం అని అంటూ ఉంటారు.
ఇంక ఇప్పుడైతే కొంచెం పసుపు తీసి వాటర్ లో కలిపిద్దాం, గూసారం తల్లి వచ్చినప్పుడు కాలు కడగడానికి అనమాట. ఇంకా ఈ వాటర్ తోనే కాలు కడుగుతాం అనమాట అమ్మవారికి.
ఏం చేస్తారు విశాంత్?
ఏంటా?
నువ్వు కంగారు పనులన్నీ చెయ్యకురే.
ఇంకా మా ఇంటి ముందుకు కూడా అమ్మవారు వచ్చేసారు. చీరలు వేరం తీసుకొని రమ్మంటుంది మా అత్త, బయట నుండి పిలుస్తుంది అనమాట. వేరంకి వెళ్ళిపోవాలి. ఇంకా మేము పండుగ ఎలా చేస్తాం ఏంటని అనేది అయితే మాతో పాటు మీరు కూడా చూసిద్దరు, నాతో వచ్చేయండి. ఇంకా మా ఇంటికి గోసారం తల్లి వచ్చేసరికి బాగా చీకటి పడిపోయింది. ఇంకా నైట్ 8:30 లాగా అయిపోయింది అనమాట. ఇంకా రోడ్డు మీద వరకే వస్తారు కాబట్టి అక్కడే మొత్తం అంటే అరేంజ్మెంట్ చేసుకోవాలన్నమాట. వచ్చేసరికి కాలు కడగడానికి వాటర్, కొబ్బరికాయలు ఇంకా అవన్నీ కూడా అక్కడే పెట్టుకోవాలి రోడ్డు పైన. ఇంకా మా అత్తయ్య అయితే ఇగోండి ఇక్కడ అన్ని పేర్చుతుంది అనమాట. ఏమేమి ఉండాలి ఏంటని అనేది అయితే నాకైతే తెలియదు. ఇంకా వచ్చి దేవుడు దండం పెట్టుకొని ఇంకా పూజ చేసిన వరకే నాకు తెలుసు. ఇంక ఇవన్నీ కూడా మా అత్తయ్య చేసుకుంటది, ఇంకా నాకేం తెలియదు కాబట్టి. ఇంకా చీరలు అయితే మడతలు ఇప్పిమన్నది, నేను ఏం చెప్తే అవి చేసిన వరకే, నాకు ఎంతగా తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను కూడా ఈ పండుగ చూడటం. ఇంకా ఊదొత్తులు దేవుడి దగ్గర పెట్టడానికని తీసుకొని వస్తే ఈడే మొత్తం కాల్ చేసి ఏకం కంగాలు చేస్తాడు మా చిన్నోడు. అలా ఉంటదన్నమాట మా పిల్లలతో, ఏది చూస్తే దాంతోనే ఆడుతారు. వీళ్ళిద్దరు నాకు తెగ వివరించి చెప్పేస్తారు అనమాట ఈ పండగ గురించి. వీళ్ళిద్దరు ఇంకెవరు కాదు, మా మామయ్య ఇంకా మా పెద్ద కొడుకు మా మరిది ఒకరు. ఇంకా అమ్మవారు అయితే మా ఇంటి దగ్గరలోకి వచ్చేసారు. ఇంకా ఊరు జనం మొత్తం ఒకటయ్యి బాజాలు భజంత్రాలతో కలిసి ఊరు మొత్తం తిప్పేసి తీసుకొస్తూ ఉంటారు అమ్మవారిని.
అమ్మవారి కోసం చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా వచ్చి ఇంక 2 మినిట్స్ కూడా పూజ చేసుకోలేదు, వెంటనే తీసుకెళ్ళిపోయారు. మీరు కూడా ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని దండం పెట్టుకోండి అమ్మవారికి. ఊరందరూ కూడా కోరుకునే కోరికలు నెరవేరుస్తుంది అనేసి నమ్మకంగా కొలుస్తారు ఆ గూసారమ్మ తల్లిని. ఇంకా ఇలాగే అనమాట, ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా తీసుకొని వస్తారు అమ్మవారిని. ఇలాగా కాలు కడిగేసి దండం పెట్టుకొని పూజలు చేసుకుంటారు ప్రతి ఒక్కరు. పండగ అయిపోయింది అనేసి అనుకుంటున్నారు కదా, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు ఊరందరూ కలిసి ఊరు చివరికి వెళ్తాం అనమాట. అక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అనేసి అనేది అయితే చూద్దాం ఉండండి.
ఊరు చివరికి ఊరందరూ కలిసి వస్తారు కదా, ఇక్కడేమో ఎవరికైనా మొక్కులు గట్టు ఉంటే అప్పుడు చెల్లిస్తారు ఇక్కడ. ఇంకా ఊరల్లా తిరిగేసాక ఊర్లో మరువంచరు అమ్మవారిని. ఇంకా ఊరు అవతల అనమాట ఒక చెట్టు ఉంటది, గుడి కూడా కాదు, ఇంకా చెట్టు కిందనే వెలిసారంట. మరి గుడి గట్ట కట్టకూడదనేసి ఎవరో కల్లోకి వచ్చి చెప్పారంట అమ్మవారు. ఇంకా పూర్వం నుండి కూడా ఇదే పద్ధతిలో చేస్తారంట. అందరూ కలిసి ఊరంతా తిరిగి వచ్చిన గూసారమ్మ తల్లిని ఊరు అవతలకు దాటించేస్తారు. అప్పటి నుండి అలా చెయ్యట్లేదంట. ఇగోండి చూసారా, దీన్ని పాలదారు అంటారు. ఊరు అవతలకి అమ్మవారు దాటిపోయిన తర్వాత దీంతో మరి ఏం చేస్తారో తెలియదు, మేమైతే చూడలేదు, కొంచెం దూరంకి వెళ్ళి చేశారనమాట ఆ పని. ఇంకా ఇంతటిదైతే పండగ అయిపోయినట్టుగా తర్వాత ఇంటికి వచ్చేస్తాము. ఇంటికి వచ్చాక ఏముంటది, కక్కలు ముక్కలు మనకు నచ్చినవన్నీ వండుకొని తినడమే. ఇంకా నేనైతే కొంచెం ముందు వచ్చేసాను, వాళ్ళు ఇంకా వెనక్కి ఉన్నారు. ఇంక ఇవన్నీ వండుతున్నాను అనమాట వచ్చి. ఇక్కడికి వస్తే నేను ఒక్కరిదాన్నే ఇంట్లో ఉంటా, ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు అనమాట. మా పిల్లలైతే ఇంకా అక్కడికి ఇక్కడ తిరుక్కొని ఉంటారు, మా మాయ తిప్పిస్తూ ఉంటారు అనమాట ఊరు మొత్తం. ఇంకా ఇదే అనమాట ఈ రోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయొచ్చు కదా, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.